మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. దేవుడు తన వినికిలను ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఈ మధ్యాహ్నకాల సమయంలో, ఈ పునరుత్థాన వేళలో దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాగ్దానం మనకి ఏమి తెలియజేస్తుందంటే, మీ దేవుడైన యెహోవాను హత్తుకున్న మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. ఎలా ఉన్నారు? గడిచిన ఏప్రిల్ నెలంతా కూడా కాపాడి మరి ఇక మే నెల మొదటి పునరుత్థాన ఆదివారంలో దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. ఎందుకంటే ఆ సజీవుడైన దేవుని మనం ఏం కలిగి ఉన్నాము? ఆయన హత్తుకొని ఉన్నాం. కొంతమంది తమ బంధువులను హత్తుకొని ఉంటారు, అవునా? కొంతమంది స్నేహితులని వారి మీద మనసు పెట్టి హత్తుకొని ఉంటారు. కానీ దేవుడు వారి పట్ల ఏ కార్యం కూడా ఆపద్దినాన వారికి ఏ మేలు కూడా జరగదు. దేవుని హత్తుకున్న వారు సజీవుడైన దేవుని, సజీవులున్న దేశములో ఆ సజీవుడైన దేవుని ఆలయంలో ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించే భాగ్యము దేవుడు మనందరికీ దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. మీ దేవుడైన యెహోవాను హత్తుకుని మీరందరూ నేటి వరకు, అంటే ఈ దినము వరకు కూడా మనం సజీవుల ఉన్నాం. అందుని బట్టి నీ జ్ఞానం బట్టి, నా జ్ఞానం బట్టి, మన హోదాను బట్టి, మన తెలివిని బట్టి కాదు మనం సజీవులుగా ఉంది. దేవుని ఎంతో కొంతగా హత్తుకోవటం వలన దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఇప్పుడే చెప్పాను, స్నేహితులను హత్తుకుంటారు, హత్తుకోరా? కొంతమంది బంధువులను హత్తుకుంటారు, కొంతమంది ధనాన్నే హత్తుకుంటారు. ధనాన్ని ప్రేమించు కానీ హత్తుకోబాకు, అది సహాయం చేస్తుందంతే, మనల్ని సజీవులుగా కాపాడలేదు. కనుక సజీవులున్న దేశంలో సజీవులుగా ఉంచిన ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలి? అలా హత్తుకోవాలి. హత్తుకోవాలంటే ఏం చేయాలి తెలుసా? దైవ సన్నిధానంకి వచ్చిన నీవు, దేవుని మందిరంకి వచ్చిన నీవు ప్రార్థన పూర్వకంగా దేవుని హత్తుకోవాలి. ఎలా హత్తుకోవాలంటే కన్నీటితో హన్నా దేవుణ్ణి ఏ విధంగా దేవుని పాదముల యొద్ద ఉండి ఆమె సహాయం కోసం దేవుని హత్తుకుందో అలా మనం దేవుని ఆరాధించే విషయంలో మనం హత్తుకోవాలి. హల్లెలూయా. ఏదో వచ్చేసి కాలక్షేపమున ఆడ ఏడ కూర్చొని వెళ్ళితే నీ జీవితంలో ఏ ప్రయోజనము, ఏ లాభము, ఏ యొక్క దేవుని ఆశీర్వాదము పొందుకోలేవు. నష్టమే తప్ప, కీడే తప్ప లాభము ఎప్పుడు పొందుకోలేవు. దేవుని హత్తుకో, దేవుడు నీకు ఆశీర్వాదిస్తుంది ఇవ్వగలిగిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్పానంటే, దేవుని హత్తుకోకుండా తిరిగిన వారు శాపాన్ని పొందుకున్నారు. దేవుని హత్తుకొని ముందుకు వెళ్ళిన వారు దీవెన ఆశీర్వాదం పొందుకున్నారు. హల్లెలూయా.
మీరు ఎవరు సేవించెదరో మీరే తెలుసుకోండి. నేను నా ఇంటి వారిని మీ యెహోవానే సేవించదు. దేవుని హత్తుకున్న కుటుంబం క్షేమంగా ఉంది. దేవుని హత్తుకున్న కుటుంబం భద్రంగా ఉంది. దేవుని హత్తుకున్న కుటుంబం ఆశీర్వదించబడింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో క్షేమమా, ఆశీర్వాదమా, దీవెన కావాలంటే దేవుని హత్తుకో. దేవుని హత్తుకోవాలంటే ఎలా? దేవుని మాట స్వీకరించు, దేవుని వాక్యం విను, దేవుని ఆజ్ఞలను అనుసరించు, దేవుని మాటలు విని వాటి ప్రకారం నడుచుకొని అవి నీ హృదయంలో భద్రపరచుకో. అదే హత్తుకోవటం అంటే. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం చూద్దాం. ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయము 4వ వచనం. మీరు మీ దేవుడైన యెహోవాకు, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయన సేవించి ఆయన హత్తుకొని ఉండవలెను. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది తెలుసా? మీరు అంటే మనమందరము చేరి కూడొచ్చిన మనమందరం మీరు మీ దేవుడైన యెహోవాకు ఏం చేయాలంటే మొదట లోబడాలి. లోబడాలన్న ప్రజలల్లా దినమెల్లా తన చేతులు ఏం చేశాడు? ఇంకా లోబడవా? చూసావు కదా, ఆయన ఎర్రటి అరణ్యంలో నీకోసం ఎంతగా ప్రేమించాడు. నీకోసం ఆయన లోబడ్డాడే, నీకోసం ఆయన ఇదైతే చూపించాడే, నీకోసం ప్రాణం పెట్టాడే. మొదటగా మనం లోబడే బిడ్డలుగా ఉండాలి. దైవ సన్నిధానానికి వచ్చిన తర్వాత దేవునికి లోబడాలి. రెండోదిగా దైవ సేవనికి ఆ ఆధ్వర్యంలో ఉండి లోబడి ఏం చెబుతాడా అని ఆ కార్యక్రమంలో ఏ పాల్గొనాలా, ఏ పని చేయాలని లోబడేవారుగా మనం ఉండాలి. ఇక్కడ మనం చూస్తే ఆయనకి భయపడేవారుగా ఉండాలంట రెండోది. హల్లెలూయా. దేవుని హత్తుకునే వాడి యొక్క గుణాలు ఎలా ఉంటాయంటే లోబడతాడు, రెండోది భయపడతాడు. భయం లేకపోతే మనకి భక్తి రాదు.